జై మాధవ అన్నారా? జై యాదవ్, జై మాధవ్. వేదిక మీద ఉన్నటువంటి గౌరవనీయులు బుచ్చి యాదవ్ గారికి, దేవేందర్ గారు, అట్లానే సెక్రటరీ గారు, మా ఏపీఎం ఉన్నాడు, తమ్ముడు నగేష్ గారు ఉన్నారు, అట్లానే మా సంతన్ ఉన్నాడు కూడా, గోపి సదానందం గారు ఉన్నారు, మా అనితా చౌదరి, సంతోష్, రాజు గారు, అనేక మంది పెద్దలు, అదేవిధంగా యాదవ కుల బంధువులందరూ ఉన్నారు. అందరికీ హృదయపూర్వకంగా దీపావళి పండుగ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. మరి దీపావళి అంటేనే యాదవులకు స్పెషల్ గా సదర్ పండుగ చేసుకోవడం. సదర్ అంటే పెద్ద అని అర్థం. మరి మంచి పెద్ద పండుగ. ఇంతకు ముందు అయితే ఈ డీజే సప్పుడు కాకుండా జర మంచి డప్పు మేళం ఉంటుండే, ధనక్ ధన ధన ఏమంటారు దాన్ని, ధనక్ ధన ధన, అట్లే మంచిగా పెద్ద పూలు వేషాలు ఇవన్నీ ఉంటుండే. కానీ అవన్నీ బంద్ పెట్టి వాళ్ళ డీజే నడుస్తుంది. బట్ ఏదేమైనా సదర్ నడవడం చాలా సంతోషం. మీ అందరికీ తెలుసు తెలంగాణ సంస్కృతిని కాపాడడం అంటే నాకు ఎంత ఇష్టమో. సదర్ అంటేనే హైదరాబాద్ సంస్కృతి, యాదవన్నల సంస్కృతి, తెలంగాణ సంస్కృతి, మన సంస్కృతి. మరి ఇటువంటి సంస్కృతిని నిలబెట్టడానికి పాటుపడుతున్నటువంటి బుచ్చి యాదవ్ అన్న గారికి, తమ్ముడు నగేష్ గారికి, అందరికీ మళ్ళొక్కసారి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై యాదవ్, జై మాధవ్, జై తెలంగాణ. ఎవరు గెలిచారు ఇంతకీ? మీరు గెలిచిందా? ఏం పేరు మన రాముడా? Nice nice, thank you. జై తెలంగాణ. తెలంగాణ ప్రజలందరికీ దీపావళి శుభాకాంక్షలు. దీపావళి మరునాడు హైదరాబాద్ లో ప్రత్యేకించి
మీకు నాకు రామ్ రామ్ అవుతుంది.
యాదవులకు సంబంధించినటువంటి సదర్ సమ్మేళనం జరుగుతుంది. మరి యాదవులు అంటే ముందు నుండి కూడా గోపాలకులుగా, పశుపాలకులుగా ఉండి సమాజం యొక్క బలానికి సమృద్ధిని చేకూర్చేటటువంటి వృత్తిలో ఉన్నటువంటి వారు. భగవంతుడు ఆ శ్రీకృష్ణుడు కూడా యాదవుడుగా జన్మించారని గర్వంగా గొప్పగా చెప్పుకుంటాం. మరి అటువంటి యాదవ సోదరులందరూ కూడా పాడి పశువులను, అట్లానే ఏదైతే మొత్తం గోవులందరూ కూడా రిప్రజెంటేటివ్గా మరి సదర్ సమ్మేళనం చేసేటటువంటి దీనికి హాజరవడం చాలా సంతోషంగా ఉంది. అందరికీ కూడా మళ్ళీ ఒకసారి దీపావళి పండుగ సందర్భంగా శుభాకాంక్షలు. జై తెలంగాణ.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.